డ్రగ్స్ నిర్మూలన కోసం జరుగుతున్న పోరాటంలో ప్రతి ఒక్కరు భాగస్వామ్యమై డ్రగ్స్ మహమ్మారిని నిర్మూలించి భావితరాలకు మంచి భవిష్యత్తు అందించాలని మంచి ఉద్దేశంతో జిల్లాలో ఉన్న విద్యా సంస్థల్లో ఉన్న విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోందని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ తెలియజేశారు. ఈ సందర్భంగా సోమవారం స్థానిక మానస స్కూల్లో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, రాబో రోజుల్లో మాదక ద్రవ్యాలు నిర్మూలించేది నేటి తరం విద్యార్థులేనే అన్నారు. విద్యార్థుల దృష్టి తమ కెరీర్ మీద మాత్రమే ఉండాలని, నిషేధిత డ్రగ్స్ మరియు ఇతర మత్తు పదార్థాల వాడకం పట్ల విద్యార్థులు ఆకర్షితులు కావద్దని ఎస్పీ సూచించారు. డ్రగ్స్ వాడటం అనేది వారి శారీరక మరియు మానసిక ఆరోగ్యానికి అన్ని విధాలుగా పాడు చేస్తుందని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో DSP Raghuchander, inspector Karunakar, traffic SI Mallesham మరియు director Sridharrao, school principal Rajitharao, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
This day is not just a date.
Students, all bright minds, young minds, energetic minds, all good phrases, good adverbs. So I always remember my days also when I see you. I think మీరు ఇంగ్లీష్లో కొంచెం కంఫర్టబుల్ ఉంటారు. English and Telugu is okay కదా అందరికి? Okay. And girls has told
Mentally we are disturbed.
effect
Mani Harsha.
Money Harsha కోసం క్లాప్ కొట్టండి అందరు. ఎనీవన్ ఇంకా ఏం ఎఫెక్ట్ వస్తాయి? ప్లీజ్. ఎస్, సో మైండ్ మీద
Malfunction.
Vedavasi కోసం clap.
Lungs disorders.
Lung disorder, very good. First, any kind of smoke, lung disorder will definitely have, and other organs also will fail. Neurons గురించి తెలుసా? న్యూరాన్స్ గురించి తెలుసా? So whatever I am thinking, what I am saying, what I am doing, it's all because of flow of neurons only. Is natural and so no side effects. Is it wrong or right? Very good. Ganja is addictive or not addictive? Handle any effect of ganja. Is it wrong or right? Very good. So you understood.
మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, ఏ ఒక్కరు డ్రగ్స్ బారిన పడకుండా కృషి తెలియజేస్తానని, డ్రగ్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే అని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Hands together. Thank you, thank you.
Thank you all of our chief guests. Special thanks to our SP sir for
అందరూ వస్తున్నారు.
against drug abuse and illicit trafficking. Today, we are here to understand the serious danger of drug addiction and illegal drug trafficking. Drugs destroys not only the body, but also the future of individuals, families, and even nations. As students and youth, we are the future of our country. It is our responsibility to say a strong no to drugs and choose a healthy, happy, and purposeful life. Let us also spread awareness among our friends and family. Let's stand together to create a drug-free society. Thank you and Jai Hind.
రోజుల్లో మన సొసైటీ డ్రగ్స్ కారణంగా ఇబ్బందులు పడుతున్నారన్న ఉద్దేశంతో మన దేశ రక్షణ కోసం, దేశ భద్రత కోసం ఈ నేటి బాలలే రేపటి పౌరులుగా మారనున్న ఈ సమాజం కాబట్టి యాంటీ డ్రగ్స్ పైన అవేర్నెస్ ఇవ్వడానికి మన Jagtial డిస్ట్రిక్ట్ టీం అందరూ కూడా మనకి ఇంత మంచి ప్రోగ్రామ్ని అరేంజ్ చేయడము really thank you SP sir గారు. ఎందుకంటే ఈ రోజుల్లో మీరు ఇలాంటి ప్రోగ్రామ్స్ మనం మన డిస్ట్రిక్ట్లో మనం ఇచ్చినట్టుంటే, ఇలాగే అన్ని డిస్ట్రిక్ట్స్లో ఇచ్చినట్టుంటే స్టేట్ మొత్తంలో మనం మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇస్తూ పిల్లలందరినీ, సమాజాన్ని మారుస్తూ ఉంటే మనం ఒక దేశంలో మంచి అంటే ప్రపంచంలోనే మన దేశం మంచి దేశంగా మారడానికి అవకాశం ఉంది. సో ఇప్పుడున్న మారుతున్న సమాజానికి తగ్గట్టుగా ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవ్వడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. ఈరోజు మాకు మీ స్కూల్లో పెట్టుకుంటాము అవేర్నెస్ ప్రోగ్రామ్ అనగానే రియల్లీ మాకు చాలా హ్యాపీగా అనిపించింది సార్. రియల్లీ మా స్టూడెంట్స్, ఈ 25-26 బ్యాచ్ స్టూడెంట్స్ అందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఫస్ట్ ప్రోగ్రామ్ మీతోటే సార్ ఈ అకాడమిక్ ఇయర్లో. Really thank you, thank you very much. And ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎప్పుడు చేస్తూ సక్సెస్గా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఇంత మంచి ప్రోగ్రామ్ని డిజైన్ చేసిన మా టీచర్స్ అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా thank you, thank you వరంగా.
As student, as told by the faculty, మనకి ఇక్కడ 9th class and 10th class student ఉన్నారు కదా. సో 9th and 10th class అంటే చాలా ఛాలెంజింగ్ ఉంటుంది. ఎట్లా సొసైటీలో చెప్తారు, ఉంటుందా? ఛాలెంజింగ్ ఉంటుందా? సో ఎందుకు ఛాలెంజింగ్ ఉంటుంది? Good name for yourself, for your family, for your school, for your teachers, for the state and for the whole nation. This is the right thing. అవునా కదా? So what's your name?
Mokshita.
For Mokshita, big round of clap, please. So this is very simple answer, right? But you are fearing out of some shyness to tell. Very simple, because we want to grow. We want to grow because we want to make our country to grow. If feel young minds, if they have this in mind that they want to grow, then only the country will grow. So ఇప్పుడు ఇక్కడ ఉన్న faculty members, police, after 10 years, 20 years, 30 years will not be there in this service. అప్పుడు ఈ మొత్తం post, all the seats will be filled by all of you. So your this time, what time that you are going, it's very important. చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఈ very turning phase of your life, 10th class అందరు ఎట్లనే చెప్తారు. సో సరిగా చదవండి, ఇది చదవలేకపోతే life will not be in a good life. So ఎట్లా చెప్తారు. So this is very crucial time for all of us. Peer pressure ఎట్లా అయితే అంటే, ఇప్పుడు you are very of very small age. So some of you having elder age friends also. So if వాళ్ళు ఈ గాంజా అడిక్ట్ అయి ఉంటారు, if they are ganja addicted, They may ask you, they may offer you, మీరు ఒకసారి తాగండి, ఏముండదు దీంట్లోనే, ఏం సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు, క్రియేటివిటీ ఇంక్రీజ్ అవుతాయి, మీ మెంటల్ లెవెల్ పెరుగుతుంది, కొంచెం పీస్ వస్తాయి, కొంచెం వేరే ఫీలింగ్ వస్తాయి, ఇట్లా అన్నీ చెప్తారు. సో ఆ పియర్ ప్రెషర్తోని వాళ్ళు ఇట్లా మనం అందరూ తాగుతున్నాము, మీరు కూడా తాగండి, మీరు కూడా తినండి ఎట్లా చెప్తారు. సో మీకు తెలిసింది, లోపల మీకు తెలిసింది, మీ అమ్మ నాన్న, మీ ఫ్యామిలీ మెంబర్స్, పోలీస్ వాళ్ళు కూడా చెప్పి ఉంటారు మీకు దట్ ఇది మంచి లేదు. But because of peer pressure, because of friend pressure, you take the wrong decision at the time. అర్థమైందా ఇది? సమ్ టైం ఏమైంది అంటే మనకి తెలుసు ఇది తప్పు, బట్ జస్ట్ because మన ఫ్రెండ్స్, మన కొన్ని తెలిసిన వాళ్ళు మన మీద ఎక్కువ ప్రెషర్ పెట్టి మనకి కన్విన్స్ చేస్తారు. సో అదే peer pressure. So whenever such things are there, kindly don't do. Peer ప్రెషర్తోని ఈ డ్రగ్స్ వాడకండి. That is the crux that I want to tell.